తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన తొలి మళ్ళీ తుది దశ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన గ్రామ సర్పంచ్ల మొత్తానికి ఈ రోజైతే ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. సీఎం ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమాలను అయితే చేపట్టడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి మనం కనగల్ మండలం ఏమిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీలో ఉన్నాం. మనతో పాటు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా ఘన విజయం సాధించి 96 ఓట్ల ఆధిక్యంతో గెలుపొంది నేడు ప్రమాణ స్వీకారం చేపడుతున్న భూపాల్ రెడ్డి గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఏమిరెడ్డి భూపాల్ రెడ్డి గారు, వారు గెలిచిన తర్వాత గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తారు, దానికి నిధుల సమీకరణ ఏ విధంగా చేపడతారు అనే అంశంపై వారి మాటలను అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్. వాస్తవానికి మీరు సర్పంచ్గా గెలుపొందిన తర్వాత ప్రమాణ స్వీకరణ అయితే చేయడం జరిగింది. ఈరోజు గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ప్రధాన సమస్యలను ఏ విధంగా మీరు పరిష్కరించడానికి నిధులు సమీకరిస్తారు, గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
ముందుగా గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు నన్ను ఓటేసి గెలిపించినందుకు. ప్రతి ఒక్కరూ నా దృష్టికి తీసుకొచ్చిన పనులు, చిన్న చిన్న పనులు చేస్తా. మరియు మంత్రి గారి ఆధ్వర్యంలో నిధులను సమీకరించి మా గ్రామ అభివృద్ధికి చాలా తోడ్పడి చేస్తా. నా దృష్టికి వచ్చిన ప్రతి పనిని నేను గ్రామ ప్రజలకు తరపున వచ్చిన దానికి మా మంత్రివర్యుల సహకారంతో పనులు చేస్తాను, గ్రామ అభివృద్ధికి తోడ్పడతాం.
ఇదే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సంబంధించి స్పెషల్ అధికారిగా వచ్చిన అధికారి అయితే మనతో పాటు ఉన్నారు. సార్, ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని అయితే చేయించడం జరిగింది సర్పంచ్ గారితో. అసలు ఈ కార్యక్రమం ఏ విధంగా కొనసాగింది?
నమస్కారం సార్. నేను ఎంపీడీఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు మాత్రం స్పెషల్ ఆఫీసర్గా ఏమిరెడ్డిగూడ గ్రామ పంచాయతీ ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న సర్పంచ్ గారు కానీ, ఉప సర్పంచ్ గారు కానీ, గ్రామ ప్రజలందరూ వాళ్ళు మాకు సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి వాళ్ళ కృషి ఎంతగానో కొనసాగింది. ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా దిగ్విజయంగా ముగిసిందని ఆశిస్తున్నాను సార్.
ఇదే అంశానికి సంబంధించి ఉప సర్పంచ్గా ఎన్నికై సర్పంచ్తో పాటు ప్రమాణ స్వీకారం చేసిన ఉప సర్పంచ్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. మేడం చెప్పండి, మీరు ఈరోజు ప్రమాణ స్వీకారాన్ని అయితే చేయడం జరిగింది. మీరు గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయడానికి సహకరిస్తారు సర్పంచ్ గారికి?
మంచిగా పనులు ఏ పనులు లేకున్నా చేయగలుగుతాం, చెప్పి చేపిస్తాం. ప్రజలకు అందరికీ వార్డులకు అన్నీ చేపించి చూపిస్తాం.
ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఇడుకుల రవీందర్ గారు. సార్ చెప్పండి, ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏ విధంగా కొనసాగింది? అభ్యర్థికి మీరు ఏ విధంగా సహాయ సహకారాలు అందించారు? గెలుపు పరంగా కానీ గ్రామాన్ని అభివృద్ధికి ఏ విధంగా మీరు సహాయ సహకారాలు అందిస్తారు?
ఇక్కడ మన ఏమిరెడ్డి భూపాల్ రెడ్డి గారు మంచి మెజార్టీతోటి గెలిచినందుకు మన దగ్గర భూపాల్ రెడ్డి కానీ, ఏమిరెడ్డి భూపాల్ రెడ్డి కానీ, ఉప సర్పంచ్ కానీ ఎవరు కానీ అందుబాటులో ఉండి ఎవరు వార్డు మెంబర్లు కానీ ఇతర్స్ ఓటర్స్ కానీ ఓటు వేసినందుకు ఏది అందుబాటులో ఉండైనా పనులు చేస్తారని మేము కోరుకుంటున్నాం.
ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు కార్యదర్శి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏ విధంగా కొనసాగింది? ఎంతమందితోటి మీరు ప్రమాణ స్వీకారాన్ని అయితే చేయించడం జరిగింది? ఏ విధంగా బాధ్యతలు అప్పగించడం జరిగింది?
ముందుగా మా గ్రామ పంచాయతీకి ఎంపీడీఓ గారి చేత నియమించబడిన మన ఎన్ శ్రీనివాసులు సార్ గారు మన గ్రామ సర్పంచ్ ఏమిరెడ్డి భూపాల్ రెడ్డి గారిని ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఆ తర్వాత ఉప సర్పంచ్ గారు ఏమిరెడ్డి సునీత గారిని, అదేవిధంగా వార్డు సభ్యులని ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. సర్పంచ్గా ఎన్నికైనటువంటి ఏమిరెడ్డి భూపాల్ రెడ్డి గారు గ్రామ ప్రజలకి ఎట్లాంటి సమస్యలున్నా కూడా గత 2 సంవత్సరాల నుంచి నిధులు కొరత ఉన్నప్పటికీ గతంలో ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీరు నా దృష్టికి తీసుకొస్తే అట్లా ఎలాంటి పని అయినా కూడా నేను నా సొంత నిధులు కేటాయించైనా కూడా గ్రామాభివృద్ధికి తోడ్పడతానని తెలియజేయడం జరిగింది.
గ్రామాలైతే ప్రమాణ స్వీకార కార్యక్రమాలతో పండగ వాతావరణం నెలకొంది. ఏమిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీలో నెలకొన్న అనేక సమస్యలను కూడా తన వంతుగా అన్ని విధాలుగా నిధులు సమకరించి మంత్రి కోమటిరెడ్డి సహాయ సహకారాలతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని గ్రామ సర్పంచ్ ఏమిరెడ్డి భూపాల్ రెడ్డి అయితే మనతో పాటు చెప్తున్నారు. ఇది ఓటు స్టూడియో, TSR news, Nalgonda.